అందరికీ నమస్కారం, welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఆసరా పెన్షన్లకి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అప్డేట్ అయితే వచ్చింది. చాలా నెలల నుండి కూడా కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం అధికారం చేపట్టి ఇప్పటి వరకు ఆసరా పెన్షన్లు పెంచలేదు అని చెప్పేసి చాలామంది ఎదురు చూస్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక కీలక ప్రకటన అయితే చేశారు. తెలంగాణ రాష్ట్రంలో కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల రూపాయలకి సంబంధించిన దివ్యాంగుల పెన్షన్పై ఈరోజు చెప్పిన గుడ్ న్యూస్ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దీంతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో డిసెంబర్ నెలకి సంబంధించిన పెన్షన్లు కూడా ఆలస్యంగా వచ్చే క్రమం అయితే కనిపిస్తుంది. సో ఏ రోజున ఈ పెన్షన్లు రావచ్చు అనే సమాచారం కూడా ఇదే వీడియోలో తెలుసుకుందాం. ఇక గుడ్ న్యూస్ అప్డేట్ విషయానికి వచ్చేసినట్లయితే వారికి ప్రతి నెల ఆరు వేల రూపాయలకి సంబంధించి మంత్రి సీతక్క గారు కీలక ప్రకటన చేశారు. తెలంగాణలో చేయూత పథకం కింద కొత్త పెన్షన్లు మంజూరు చేయనున్నట్లు మంత్రి సీతక్క వెల్లడించారు. ఇప్పటికే అర్హుల నుంచి దరఖాస్తులు తీసుకోగా వారి జాబితాను వెంటనే సిద్ధం చేయాలని సంబంధిత అధికారులకు ఆమె ఆదేశాలు ఇచ్చారు అని చెప్పేసి చూసుకోవచ్చు అనమాట. అలాగే తాము ఎన్నికల హయాంలో ఇచ్చిన విధంగా పెన్షన్ల పెంపు ఉంటుంది అని మంత్రి వెల్లడించారు అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ని మీరు ఇక్కడ చూసుకోవచ్చు. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల మేనిఫెస్టోలో ఏ విధంగా అయితే నాలుగు వేల పదహారు రూపాయలకి సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం రెండు వేల పదహారులు అందుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో ఇందులో గీత కార్మికులు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, అలాగే ఇటు వృద్ధులు, వితంతువులు, ఎయిడ్స్ రోగులకి సంబంధించి, డయాలసిస్ పేషెంట్లకి సంబంధించి, ఒంటరి మహిళలకి సంబంధించి ఈ రెండు వేల పదహారులు అనేవి ప్రస్తుతం అందుకుంటున్నారు. సో వీళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం చేయూత ద్వారా నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ను పెంపు చేయనున్నట్లుగా మంత్రి సీతక్క గారు వెల్లడించారు. దీంతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో ఆరు వేల రూపాయల దివ్యాంగుల పెన్షన్ ఇప్పుడు ప్రస్తుతం వీరే నాలుగు వేల పదహారులు అనేవి అందుకుంటున్నారు. వీళ్ళు ఇక నుండి ఆరు వేల రూపాయలు అనేవి అందుకోబోతున్నారు అనేది కూడా ఈ సందర్భంగా మంత్రి సీతక్క గారు స్టేట్మెంట్ అయితే తెలియజేయడం జరిగింది. అంటే తెలంగాణ రాష్ట్రంలో ఈ పెన్షన్లు ఎప్పటి నుండి అందబోతున్నాయనే విషయం గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ పెన్షన్లు రెండు వేల ఇరవై ఐదు నుండి కొత్త సంవత్సరంలో రాష్ట్ర ప్రభుత్వం లబ్ధిదారులకు ఇవ్వనున్నట్లుగా తెలుస్తుంది. కాకపోతే ఈ నెల డిసెంబర్కి సంబంధించిన పెన్షన్లు ఇవ్వడం మాత్రం ఖచ్చితంగా పాత పెన్షన్లు రెండు వేల పదహారులో నాలుగు వేల పదహారులో ఇవ్వనున్నట్లుగా కూడా తెలుస్తుంది అనమాట. అయితే డిసెంబర్కి సంబంధించిన పెన్షన్ల విషయంలో చాలామంది వివిధ కామెంట్లు అయితే చేస్తున్నారు, ఇంకా పెన్షన్లు అందలేదని చెప్పేసి. సో మనకున్న లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో డిసెంబర్కి సంబంధించిన పెన్షన్లు ఈ నెల ఇరవై ఒకటి నుండి బహుశా ముప్పై ఒకటి మధ్యలో ప్రభుత్వం వంద శాతం నిధుల సర్దుబాటు చేసి లబ్ధిదారులకి అందించే ప్రక్రియకి ఆదేశాలు అధికారులకు ఇచ్చినట్లుగా తెలుస్తుంది. కాబట్టి ఆందోళన ఏం అవసరం లేదు. తెలంగాణ రాష్ట్రంలో నిధుల సర్దుబాటు కాలేని పరిస్థితుల నేపథ్యంలో ప్రభుత్వం పెన్షన్లు అనేవి ఆలస్యం చేస్తున్నట్లుగా ఈ సందర్భంగా మనం తెలుసుకోవచ్చు. కానీ హండ్రెడ్ పర్సెంట్ తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్లు అందే ప్రక్రియకైతే అధికారులు ఆదేశాలు అయితే ఇచ్చారు. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో నవంబర్లో ఇవ్వాల్సిన పెన్షన్లు కొన్ని నిధులు సర్దుబాటు కాక డిసెంబర్లో ఇవ్వడం జరిగిందనమాట. సో మీరు మళ్ళీ కూడా డిసెంబర్ చివరికల్లా నవంబర్ అక్టోబర్కి సంబంధించిన పెన్షన్లు కూడా ఒకేసారి అందుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరికైనా అక్టోబర్ నవంబర్లో పెన్షన్ రాలేదు, మాకు డిసెంబర్లోనే ఇచ్చారు అనుకునే పెన్షన్లకి సంబంధించి మొదటి వారంలోకి సంబంధించిన సమాచారం ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ చివరి వారంలో కూడా ఇవ్వడానికి ఆస్కారాలు అయితే ఉన్నాయి. సో ప్రస్తుతానికి ఇవైతున్నాయి. ఇంకా ఏ ఒక అప్డేట్ వచ్చినా మీకు తదుపరి వీడియోలలో సమాచారాలు ఇస్తూ ఉంటాను. మిస్ కావద్దని కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.